వివాదరహితుడు, అవినీతి మచ్చలేని నాయకుడు, ప్రజలే నా కుటుంబం అని భావించి ప్రజాసేవకు అంకితమై బ్రహ్మచారిగా మిగిలిన పర్లాకిమిడి ఎమ్మెల్యే కోడూరు నారాయణరావును ఈసారి కూడా ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటారని సీనియర్ రాజకీయ నాయకులు చిత్రిక సింహాద్రి అన్నారు. కడలి ప్రతినిధితో కలిసిన సందర్భంగా సింహాద్రి మాట్లాడుతూ knr అభిమానులంతా ఒక్కొక్కరుగా మళ్లీ ఆయన వద్దకు వస్తుండడం చూస్తుంటే ఈసారి knr record స్థాయిలో భారీ విజయం సాధించడం ఖాయమని అన్నారు.
రాబోయే మే పదమూడు జరగబోయే ఎన్నికలకు బీజేపీ పార్టీ తరఫున మన నారాయణరావు గారు పోటీ చేస్తున్నారు. గతసారి రెండు వేల పంతొమ్మిదిలో కూడా పర్లాకిమిడిలో బీజేపీ రికార్డు స్థాయిలో మేము మెజార్టీతో గెలిచాము. దానికి రెండింతలుగా ఈరోజు కూడా ప్రజాబలము పర్లాకిమిడిలో నామినేషన్ రోజు మీరు అందరు చూశారు. కాబట్టి నారాయణరావు గారు ఇది థర్డ్ టైం అవుతుంది ఎమ్మెల్యేగా. థర్డ్ టైం అయినప్పుడు బీజేపీ గవర్నమెంట్ వస్తుందని మన నరేంద్ర మోడీ గారు చెప్పారు. బీజేపీ గవర్నమెంట్ వస్తే నారాయణరావు గారికి ఫస్ట్ ప్రిఫరెన్స్ మంత్రి పోస్ట్ దొరుకుతుంది. కాబట్టి పర్లాకిమిడి ప్రజలు ముఖ్య గమనిక ఏమిటంటే మన పర్లాకిమిడి ఇప్పటి వరకు ఎవరు అవకాశాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ అందరికీ ఒకటే నేను కోరుకుంటున్నాను ఏంటంటే మంచి వ్యక్తిని, మంచి పార్టీని, సమాజ శ్రేయస్సు కోరినటువంటి వ్యక్తిని ఓటేసి గెలిపిస్తారని పర్లాకిమిడి నియోజక ప్రజలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదం.
పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో కోడూరు నారాయణరావు గారు పర్లాకిమిడి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అతను మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, నిస్వార్థపరుడు. అతను భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు. అందుకే మేమందరం చాలా రోజు సీనియర్ బీజేడీ నాయకులం, మేమందరం కూడా అతని తరఫు నిస్వార్థానికి అతను కానీ ఈరోజు అతనితో కలవడం జరిగింది. ఆ పార్టీలో కూడా కలవడం జరిగింది. అతనికి ఏ గ్రామానికి వెళ్ళినా సరే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అతను రాజకీయంగా గొప్పవాడు, అలాగే ఆర్థికంగా మైనస్ ఉన్నా సరే ప్రజలు మాత్రం అతను బ్రహ్మరథం పడుతున్నారు. డబ్బు కాసించకుండా అతనితో అతనికి ఎలాగైనా గెలిపించాలనే ఉద్దేశంతో ప్రజలు బ్రహ్మరథం పడుతూ అత్యధిక మెజారిటీతో ఈ పర్లాకిమిడి నియోజకవర్గం నుంచి నారాయణరావు గారికి గెలిపించడం జరుగుతుంది. రికార్డు సృష్టించడం అవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.